Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఈడ మంచి రెండు ఆవులు కాడి కట్టుకొని తీసుకొచ్చిండు. ఎవరో రైతు అయితే పట్టుకొచ్చిండు. జబ హలో హలో పెద్ద మనిషి ఆగు. జబర్దస్త్ ఉన్న ఆవులు అయితే. ఏం చెప్తున్నావు రేటు వీటికి?
లక్ష యాభై చెప్పిన.
లక్ష ఒకటి యాభై చెప్తున్నావు.
యాభై
చెప్పుకోం. ఏ ఊరు మనది?
మా
మాందాపురం, పాన్గాల్ మండల, పాన్గాల్ మండల్, మాందాపూర్, వనపర్తి జిల్లా. గడెంపోయిన ఆవులు ఇవి.
మేడం
ఎట్లా ఇప్పుడు అడిగిరు ఎవరన్నా?
ఇప్పుడు వస్తుండగా
ఇప్పుడే వస్తున్నావు సంతలోకి. మళ్ళా కట్టినట్లున్నాయి ఇవి.
రెండు కట్టినా ఏమైనా ఇది
ఇది ఎన్ని రోజుల్లో ఇంత చెప్పు? ఇది ఇది రెండు నెలల్లో ఇంతది.
ఇది రెండు నెలల కింద,
అది నెలలోపు ఇంతది.
ఒకటే నెల, మూడో నెలల ఇరవై ఎనిమిది తారీఖు కట్టింది అది.
అది మూడో నెలల ఇరవై ఎనిమిది తారీఖు అంటే మార్చి ఇరవై ఎనిమిది కట్టించినావు.
ఇరవై ఎనిమిది తారీఖు
మంచి బాగున్నాయి ఆవులు అయితే. పాలు ఇస్తాయి మళ్ళీ ఇవి?
పాలు
ఏమి ఇస్తుంది అది పాలు ఇన్నప్పుడు? అది
నాకైతే ఇప్పుడు తొత్తుతుంది.
తొలసూరు ఇప్పుడే ఫస్ట్ టైం నాలుగు పాలల్లోనే ఉందంట అవతలది అయితే.
ఇప్పుడు నాలుగు వంట ఉంది, నాలుగు వంట ఉంది అది.
మరి తొలసూరు ఇతనంట, చెప్పనీకి రాదంటున్నాడు. ఇదే ఎన్నో అవుతుంది ఇది?
ఇది ఒక ఈత అయ్యింది.
ఎప్పుడు ఎన్ని ఇచ్చింది అప్పుడు పాలు? అది
అప్పుడు బాగానే ఇచ్చింది, పాలు బాగానే ఒక లీటర్న్నర రెండు లీటర్ల పైన ఇచ్చింది.
ఎన్ని ఇచ్చింది? లీటర్న్నర రెండు లీటర్ల పైన ఇచ్చింది. దూడ ఏం దూడ పుట్టింది అప్పుడు?
దూడ తెచ్చింది, మళ్ళీ దూడ తెచ్చింది.
ఏం దూడ అది?
అప్పుడు కేజీ దూడ తెచ్చింది.
పేదూడ పుట్టింది. ఇప్పుడు అయితే రెండు నెలల్లో ఇంతది. నెంబర్ ఉందా ఇది మళ్ళా చెప్పు మళ్ళా.
Number double nine five one nine two zero one nine three.
Double nine five one nine two zero one nine three. గడాలు మంచిగా పోతాయి.
గైడలు కుక్కలకు నువ్వు కట్టి చూసుకో, కట్టి చూ కట్టి చూపంటే చూపిస్తా. మా చేను కాడ కూడా పోయి సేద్యం కొట్టి చూపినట్టు చూపిస్తా.
సేద్యం కాడు కూడా పోయి సేద్యం కట్టి కూడా చూపిస్తాడట. మంచి. ఏం పేరు అంటే నీ పేరు?
మా పేరు శ్రీనివాసులు, డిండి శ్రీనివాసులు.
డిండి శ్రీనివాసులు. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే మరి ఆవులు అయితే చాలా బాగున్నాయి. మరి నచ్చితే ఎవరన్నా అడిగినారా ఊర్లో గిట్ల మళ్ళా?
ఊళ్ళో అడిగిండ్రు కానీ వాళ్ళు తక్కువ అడిగిండ్రు బేరగాళ్ళు.
ఎంత అడిగినారు?
వాళ్ళు లక్ష పది ఇట్లా అడిగితే ఇయ్యమన్నారు.
లక్ష పది అడిగితే ఏనన్నావు నువ్వు. మళ్ళీ ఎంతకి ఇద్దాం అనుకుంటే ఫైనల్గా?
ఫైనల్ మేము లక్ష ముప్పై పైన అయితే ఇస్తాం.
లక్ష ముప్పై పైన అయితే ఇస్తావు. ఏమన్నా పొదుగు దగ్గర చేయి పెడితే తంతగిరి ఉందా? పెడుతురా మళ్ళీ ఒకసారి
కొత్త మనిషి అయితే బెదిరిస్తుంది, పాత బిడ్డ అయితే ఊగలేదు.
యువతలకిరా. అదే అదే పొదుగు దగ్గర కూడా చేయి పెడుతున్నాడు. మంచి సాదావులు లాకున్నాయి. పెట్టు. అదే అవతలది
అది కూడా
చాలా మంచి సాదావులు అయితే. నువ్వు బెదిరుకుంటున్నావు అనుకో,
అరే కొత్త మనుషులు బండ్లను అనేది
నువ్వు అట్లా బెదిరినట్లు చేస్తే తన తన్నది కూడా అట్లా.
అది ఊకదా సంతకా చెప్పలేము. ఇప్పుడు బండ్లను ఇవి అట్లా అనదు.
అవులే సంతలకు వచ్చినా అని.
నువ్వు అదే ఇంటికాడికి రా, పట్టి నిలిచి చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే మరి ఈయన రైతును కాంటాక్ట్. ఎన్ని ఏళ్ళు నీతో ఇవి?
ఉంటా ఉండాలి సంవత్సరం.
సంవత్సరం అవుతుంది. ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే మంచి గడెంబోయే ఆవులు నచ్చితే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.